అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ కవితా ప్రసాద్ గారు రచించినటువంటి వర్షంలో అమ్మాయి అనే కథ విందాం. శుక్రవారం కాబోలు పేరంటానికి వెళుతున్న ఆడవాళ్లు రంగురంగుల చీరలతో, పసుపు పాదాలతో, నిండైన పూల కొప్పులతో సందడి సందడిగా ఉంది వీధి. వాకిట్లో వరండా స్తంభాన్ని ఆనుకుని సిగరెట్ వెలిగించాను. ఆకాశంలో శ్రావణ మేఘాలు దట్టంగా ముసురుకున్నాయి. పేరంటాళ్ల సందడిని చూడడానికి అన్నట్టుగా. గాలిలో మట్టి వాసన తగులుతోంది. అంటే ఎక్కడో వర్షం ప్రారంభమైందన్నమాట. అసలు వర్షం అంటే నాకు చిన్నప్పటి నుంచి ఎంతో ఇష్టం. అలా ఎంతసేపు అయినా కురిసే వర్షాన్ని చూస్తూ ఉండిపోగలను. టపటప టపటపటప చూస్తూ ఉండగానే పెద్ద పెద్ద చినుకులు పడసాగాయి. ఒకటి గాలివాటుకు నా మీద పడింది. ఒళ్ళు పులకరించినట్టయింది. క్రమంగా వర్షం మొదలైంది, పెద్దదైంది. చిన్న చిన్న తుంపర్లు దారి తప్పి నా మీద పడుతూనే ఉన్నాయి. అయినా ఆ ఆహ్లాదాన్ని అనుభవిస్తూ అక్కడే నుంచున్నాను. తాపీగా నడుస్తూ ఊసులాడుకుంటూ పేరంటానికి వెళుతూ ఒక్కసారిగా వచ్చి పడిన వానలో తడుస్తూ ఎక్కడెక్కడ తలదాచుకునే వరండాలు కనిపిస్తే అక్కడక్కడ ఆడవాళ్లు దూరిపోతున్నారు. వర్షం జోరు పెరిగింది. ఆ చల్లని సాయం వాతావరణం, పీలుస్తున్న వెచ్చని సిగరెట్ పొగ గుండె లోతుల్లో ఏదో గుబులు వింత ఆలోచనలను రేకెత్తిస్తున్నాయి. కళ్ళు మూసుకుని ఆలోచనలతో ఏవేవో లోకాల్లో విహరిస్తున్న నేను ఏదో అలికిడికి ఉలిక్కిపడి కళ్ళు తెరిచాను. ఎదురుగా ఎట్టెదుటగా అందం రాశీభూతమైనట్టు, వెన్నెలకు విగ్రహాకృతి వచ్చినట్టు, తడిసిన తాజా గులాబీలా, మందహాసం వెలయిస్తున్న మల్లెలా ఆమె ఎప్పుడొచ్చిందో నేను గమనించలేదు. చీర జాకెట్టు పూర్తిగా తడిసి ఒంటిని పెనవేసుకున్నట్టుగా ఉన్నాయి. అదుపు తప్పిన నల్లని ముంగురులు పచ్చని ఫాల భాగంపై అతుక్కుపోయి ఉన్నాయి. కురుల నుంచి చిన్న చిన్న నీటి చుక్కలు పక్కల నుంచి ఆమె నునుపైన చెక్కిళ్ల మీద జారిపోతున్నాయి. వర్షానికి కరిగిన బొట్టు నుదుటి మీద నుంచి కనుబొమ్మల మధ్యగా నాసికా మీదకు జారి వింతగా ప్రకాశిస్తోంది. ఆ సోయగం నన్ను వివసుణ్ణి చేస్తుంటే మిలమిలా మెరిసే ఆమె విశాల నేత్రాల్లోకి చూశాను. ఆ సోగ కళ్లలో సిగ్గు, మందలింపు ఒక లిప్త కాలం పాటు కనిపించాయి. ఆ వెంటనే కనురెప్పలు బరువుగా వాలిపోయాయి. తడిసిన చీర చెంగును భుజం మీదుగా కొంచెం జార్చి ఓ పక్కగా పిండుకుంటూ ఉంటే అజంతా శిల్ప సుందరిలా, ఎల్లోరాల చిత్రమంజరిలాగా, ఓహ్ ఎంత కమనీయ కావ్య దృశ్యం! అంతటి అందం, అపూర్వ లావణ్యం నా ఇంట్లో. గబగబా తేరుకున్నాను. అప్పటికే వరండాలోకి వానజల్లు ఉధృతంగా కారుతోంది. గబగబా లోపలికెళ్ళి గుమ్మం కర్టెన్ తొలగించి ఆమె వైపు లోపలికి రమ్మన్నట్టుగా చూశాను. నెమ్మదిగా తడిసిన కుచ్చిళ్ళు కాళ్లకు అడ్డం రాకుండా ఒక చేత్తో కొంచెంగా ఎత్తి పట్టుకుని లోపలికి అడుగుపెట్టింది. పద్మాల వంటి సుతిమెత్తని పాదాలు. స్టాండు మీదనున్న టవలు తీసి అందించాను. రాయంచెలాగా గోడ కానుకుని ఉన్నటువంటి డ్రెస్సింగ్ టేబుల్ ముందుకెళ్ళి అద్దంలోకి చూస్తూ మొహం తుడుచుకుని మునివేళ్లతో ముంగురులు సరిచేసుకోసాగింది. బ్లౌజ్కి చీరకి మధ్య జానెడు వెడల్పున గులాబీ రంగు శరీరం, నడుము మీద ఒక సన్నని మెలిక చీర కట్టులోకి జారిపోతూ ఆమె అద్దంలోంచి క్రీగంట నన్నే గమనిస్తూ ఆపుకోలేని తమకం ఆవహించింది. నా కళ్ళు ఆమె వైపు నన్ను లాక్కెళ్ళాయి. నా చేతులు ఆర్తిగా ఆమె భుజాల చుట్టూ అల్లుకున్నాయి. ఆమె ముఖాన్ని నా వైపుకు తిప్పుకున్నాను. పెదవులు వణుకుతున్నాయి. ఉద్రేకంతో శరీరం కంపించసాగింది. ఉచ్ఛ్వాస నిశ్వాసలు వేడిగా బరువుగా. మమ్మీ, నన్ను పలుకోబెత్తి మళ్ళేమో నువ్వు ఎక్కడికెళ్ళావు? అప్పుడే నిద్ర లేచిన నాని రావటంతో ఉలిక్కిపడి దూరంగా జరిగామిద్దరం. చటుక్కున శనగల మూట నా చేతిలో పెట్టి నానీని చంకనెత్తుకుని ముద్దు పెట్టుకుంటూ లోపల గదిలోకి జారుకుంది, కొంటె నవ్వును ఆపుకుంటూ. ఆమె ఆ సుందరి నా అర్ధాంగి. అదండి కథ. 1985లో పల్లకీ సచిత్ర వారపత్రికలో ప్రచురితమైంది. చూసారా, ఆ ఆలుమగల మధ్య ఉన్నటువంటి ఆ అనుబంధం, ఆ భర్త ఆరాటం అవన్నీ చూస్తే మనకేమనిపిస్తోందంటే, వాళ్ళకొక పిల్లాడు ఉన్నా సరే వాళ్ళ బాండింగ్లో ఏ రకమైన తేడా కనపడలేదు. బ్యూటిఫుల్గా ఆ రోజే పెళ్ళయింది, లేకపోతే ఒక 10 రోజుల క్రితం పెళ్ళయింది, ఒక నెల రోజుల క్రితం పెళ్ళయింది అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు వాళ్ళు. అదే నిజంగా సంసార బంధాలను చక్కగా నిలిపేది. ఆ బంధం ఎప్పటికీ అజరామరంగా ఉండిపోతుంది. అలాంటిది ఎప్పుడైనా ఆ బంధం అలాగే ఉండాలి. ఇద్దరు ఒకరినొకరు ప్రేమగా, సంతోషంగా, ఆనందంగా బతకాలి అని అంటే అటువంటి వాతావరణం ఉండవలసిందే. అందుకనే ఆ ఫ్యామిలీ ఎంతో చక్కగా ఉందన్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. ఆయన అప్పటికి కూడా ఎన్ని పిల్లోడు పుట్టినా కూడా ఆ అమ్మాయి కోసం ఆరాటపడుతున్నాడు అంటే సే క్లియర్ కట్ బాండింగ్, అది చాలా అనుబంధం అన్నమాట, గొప్ప అనుబంధం. Thank you, thank you very much.